మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ఎంతో ప్రాముఖ్యత ఉంది. స్వామివారిని పూజించడం వలన, స్వామివారిని అంటే ఆ స్వామివారి కంటే సుబ్రహ్మణ్య స్వామి వారిని పాలతోటి అభిషేకించడం వలన, స్వామివారికి నెయ్యి అంటే నెయ్యితో పంచామృతాలు, నెయ్యితోటి తేనె, ఆవు పాలు ఇవన్నీ ఉంటాయి కదా, పంచామృతాలతో అభిషేకించడం వలన, స్వామివారిని కొలవడం వలన, అలాగే 6 పుణ్యక్షేత్ర దర్శనాల వలన, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాలు ఎక్కడున్నా సరే దర్శించుకోవడం వలన, మంగళవారం మంగళవారం కానీ అలాగే మంగళవారం మంగళవారమే చేయించుకోవడం వలన, చేయడం వలన, అలాగే షష్ఠి పూట ఉపవాసాలు ఉండడం వలన స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు విపరీతంగా ఉంటాయండి మనకి. ముఖ్యంగా అన్ని రాసుల వాళ్ళకు కూడా కుజుడి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. అవునా? నిజమేనండి. అంటే కుజుడు మనకి మన దోషాలు పోగొట్టాలంటే అంటే సరే బహుశా ముందర అనారోగ్యం లేకుండా, అంతేకాకుండా భార్యాభర్తల అనురాగ దాంపత్య జీవితము, అలాగే భార్య అంటే పెళ్లి సంబంధాలు కుదరడము, అలాగే పిల్లలు పుట్టకుండా ఉంటారు సరే పిల్లలు పుట్టడము, అనేక రకాల సమస్యల నుంచి కూడా స్వామివారు ఖచ్చితంగా కాపాడుతారు. అందుకే చూడండి, 6 పుణ్యక్షేత్ర దర్శనం మనం చేసుకుంటాం కదా సౌత్లో. ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామి వారిని విభూతితో పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుందట. ఎంత అదృష్టం మనకి. సో సుబ్రహ్మణ్య స్వామి వారిని అనేక రకాలుగా అనేక పూజించడము, అనేక రకాలుగా మనం స్వామివారి అభిషేకాలు చేసుకోవడం వలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మనకి ఉండి తీరాలి. ఆయన ఉంటే మనకి ధనప్రాప్తి, ధైర్యము, అదృష్టము మనకి తోడవడమే కాకుండా అన్ని రంగాలను మనం ముందంజలో ఉంటాం. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అలాగే రియల్ ఎస్టేట్ రంగ వ్యాపారులకు కూడా కుజబలం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మనం ఈ పూజ చేసుకుందాం, ధైర్యంగా ముందుకు వెళ్ళిపోదాం.